నగరంలోని మైపాడ్ గేట్ నవాబ్పేటలో వెలసి ఉన్న శ్రీ భ్రమరాంబికా సమేత శ్రీ మల్లేశ్వర స్వామి పార్వేట తెప్పోత్సవ కార్యక్రమం బుధవారం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ హాజరయ్యారు. బాణసంచా కాంతులతో, విద్యుత్ దీపాలంకరణతో ఆ ప్రాంతమంతా దగదమానంగా వెలిగిపోయింది. ఈ తెప్పోత్సవాన్ని చూసేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. మంత్రి పొంగూరు నారాయణ తెప్పలో కొలువు తీరిన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి తీర్థ ప్రసాదాలు అందించి ఈ సందర్భంగా అర్చకులు స్వామివారి తీర్థ ప్రసాదాలను మంత్రి నారాయణకు అందించి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు.
2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు మొదటిసారి ఇక్కడికి వస్తే అక్కడంతా బురదలో, నీడలో, భయంకరమైన బురదలో తెప్పోత్సవం జరిగేది. అప్పుడు మేయర్ గారు అజీజ్ గారు కూడా చెప్పాను, ఇమీడియట్ గా దానికి ఎస్టిమేషన్ చేయించండి, చక్కగా ఒక ఘాటు కట్టమంటే ఇప్పుడు వెంటనే అది 75 లక్షలతో శాంక్షన్ చేస్తే వెంటనే ఇక్కడ చక్కటి ఘాటును కట్టారు, గ్రానైట్ వేసి. ఆ డిజైన్ మొత్తం అజీజ్ గారే దాన్ని డిజైన్ చేశారు. వారికి కూడా ప్రత్యేకంగా నేను ఆయన అభినందిస్తున్నాను. చాలా చక్కటి ఘాటు. ఈరోజు నిన్న యాక్చువల్గా నేను వచ్చాను ఇక్కడికి, వచ్చి యాక్చువల్గా ఇన్స్పెక్షన్ చేశాను. అటు endowments department, police department, municipal శాఖ ముగ్గురు చేసిన యొక్క వర్క్స్ అన్నింటినీ నేను యాక్చువల్ రివ్యూ చేయడం జరిగింది. చాలా చక్కగా ఏర్పాటు చేశారు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ రోజు ఆ రథోత్సవం చాలా చాలా చక్కగా జరుగుతుంది. ఈ ఏర్పాట్లు చేసిన అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అయితే గత 5 సంవత్సరాలు అక్కడ ఎటువంటి డెవలప్మెంట్ లేదు. నేను నిన్న చూసినప్పుడు అధికారులు చెప్పా, ఫర్దర్గా మనం ఏమైనా డెవలప్ చేయాలంటే ఎస్టిమేషన్ చేయండి, శాంక్షన్ చేస్తాం, ఇమీడియట్ చేస్తామని. నెక్స్ట్ తెప్పోత్సవానికి ఖచ్చితంగా ఇక్కడ కొన్ని ఏర్పాట్లని పెంచడం జరుగుతుందని నెల్లూరు ప్రజలందరికీ సవినయంగా తెలియజేస్తూ, 2014-19లో ఏవైతే పనులు అయిపోయినాయో అన్ని పనులని ఈ 5 సంవత్సరాలు పూర్తి చేస్తామని.
కనుమ పండుగ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరు నగరంలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ తెప్పోత్సవం, ఇక్కడ నెల్లూరులో మైపాడ్ గేట్ సెంటర్ అని తెప్పోత్సవం జరుగుతుంది. దీనికి లక్షలాది మంది జనాలు మన నెల్లూరు నగరం నుంచే కాకుండా చుట్టుపక్కల ఉండే గ్రామాల నుంచి అన్ని వచ్చి ఇక్కడ దేవుళ్ళు, అనేక దేవుళ్ళు నమూనాలను పెడతారు, గుళ్ళు నమూనాల్ని, అవన్నిటినీ సందర్శించుకుంటూ ఈరోజు మంత్రి నారాయణ గారు మా తెలుగుదేశం నాయకులతో పాటు ఈ రోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఘాట్ ఉందో 2014లో నేను మేయర్గా ఉన్నప్పుడు, మంత్రి నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు కట్టించాము. గతంలో ఇక్కడ బురద, దేవుడు గాని అనేక సార్లు జారి అందరూ మోసేవాళ్ళు పడిపోయారు. ఆ రోజు కట్టించాము. ఈ రోజు అద్భుతంగా ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు. ఏది గాని రాజకీయ నాయకులు శాశ్వతం కాదు, చేసే పనులు ప్రజల కోసం శాశ్వతంగా చేయాలి.